హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే కాలం చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. నిన్న మొన్న సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టులుగా నటించిన వాళ్ళు ఇప్పుడు హీరో హీరోయిన్స్గా మారిపోతున్నారు. ఇప్పటికే తేజ సజ్జా, కావ్య, కళ్యాణ్ రామ్ ఇలా చాలా మంది హీరో హీరోయిన్గా రాణిస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి నటించిన సినిమాల్లో జై చిరంజీవి సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. శ్రీను వైట్ల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో భూమిక, సమీరా రెడ్డి హీరోయిన్స్గా నటించారు. ఈ సినిమాలో మెగాస్టార్ తన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నారు. అలాగే ఈ సినిమాలో చిరంజీవి మేనకోడలుగా నటించిన చిన్నారి గుర్తుందా? ఆమె పేరు shriya sharma. ఈ చిన్నది చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇండస్ట్రీకి పరిచయమైంది. నువ్వు నేను ప్రేమలో సినిమాలో సూర్య జ్యోతిక కూతురుగా కనిపించింది. ఇదిలా ఉంటే ఈ చిన్నది ఇప్పుడు హీరోయిన్ గా మారిపోయింది. ఈ మధ్య శ్రీకాంత్ తనయుడు నటించిన నిర్మల్ గార్మెంట్ సినిమాలో నటించింది. అలాగే గాయకుడు అనే సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఆ తర్వాత ఆ సినిమాలకు దూరం అయింది. ఇక ఇప్పుడు ఈ చిన్నది ఎలా ఉంది అంటూ గూగుల్ గాలిస్తున్నారు నెటిజన్స్. ఇప్పుడు ఈ అమ్మడు ఎంతగా మారిపోయిందంటే హీరోయిన్స్ ని మించిపోయిన అందంతో, వయ్యారంతో ఆకట్టుకుంటుంది shriya sharma. హిమాచల్ ప్రదేశ్ లో జన్మించింది ఈ ముద్దుగుమ్మ. ఈ చిన్నదాని తండ్రి ఇంజనీర్ కాగా ఆమె తల్లి డైటీషియన్. child ఆర్టిస్ట్ గా నేషనల్ అవార్డు అందుకున్న shriya sharma ప్రస్తుతం లాయర్ గా ప్రాక్టీస్ చేస్తుంది. సినిమాల కంటే ఆమె లాయర్ వృత్తిపైనే ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది ఈ చిన్నది. ఈ క్రమంలోనే ఆమె ఫోటోల్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అది ఫ్రెండ్ shriya sharma latest గా వచ్చిన అప్డేట్ న్యూస్. ఇంకా shriya sharma చెప్పాలంటే హీరోయిన్ కి ఏమాత్రం తగ్గదు. తన బాడీ ఫిజిక్ కానీ ఈ కానీ అంతా చాలా అట్రాక్షన్ గా ఉంటుంది. తన ఫోటోలు ఏవి పెట్టినా కానీ చాలా వైరల్ అవుతున్నాయి. చాలా ముద్దుగా ఉండే గుమ్మ అన్ని ఫొటోస్ మంచిగా తీసి ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ఈమె మళ్ళీ సినిమాల్లోకి వస్తే పెద్ద హీరోయిన్ అవుతుంది అనే దానికి ఏమాత్రం సందేహం లేదు. తను సినిమాల్లోకి వచ్చి అందరినీ అలరించాలని, తను బ్లాక్ బస్టర్ సక్సెస్ పొందాలని potticitralu YouTube channel ద్వారా కోరుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో లేటెస్ట్ న్యూస్తో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.